గుడ్ ఫ్రైడే అంటే అర్థం ఏంటండి? ఎవరికైనా తెలుసా? చెప్పండి, పర్లేదు. గుడ్ ఫ్రైడే అంటే అర్థం ఏంటి? ఈ రోజు యేసుప్రభు వారు సిలువలో మరణించారు కదా, ఈ రోజు శుభ శుక్రవారం ఏంటి అనేసి మనందరం అనుకుంటాం కదా. అసలు గుడ్ ఫ్రైడే అని ఎందుకు అనుకుంటున్నాం మనం? యేసు మన పాపాల నిమిత్తము ఆయన సిలువలో మరణించాడు. ఆయన మరణం మన జీవితంలోకి వెలుగును తీసుకొచ్చింది కాబట్టి ఈ రోజు గుడ్ ఫ్రైడేగా మనందరం ఇది జరిగిస్తున్నాం. ఆయన కోసం ఈ మాటలను మనం చెప్పుకుంటున్నాం. అసలు యేసయ్యలా జీవించడం ఎవరికి సాధ్యం కాని విషయం అండి. ఆయనలాగా జీవించాలంటే అసలు మన వల్ల కాదండి. అందుకే ఆయన పరిశుద్ధుడయ్యాడు. మనం ఇంకాను ఇలానే ఉండిపోయాము. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన చాలా అద్భుత కార్యాలే ఈ లోకంలో చేశాడండి. అయితే దేవుడు ఈ రోజున ఒక మాటను పలుకుతూ ఉన్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. తండ్రి ఈ మాట పలకడానికి ఆయనకి ఏమైనా అవసరం ఉందా? చెప్పండి మీరంతా. తండ్రి మాటలు పలకడానికి గల కారణం ఏమైనా ఉందా? చెప్పండి. ఏం లేదు కదండి, కారణం ఏమీ కనిపించట్లేదు. కానీ ఏం కనబడుతుంది ఆయనలో? ఆయన ప్రేమ కనబడుతుంది. ఆయన మన మీద చూపిస్తున్నటువంటి ప్రేమ కనబడుతుంది. ఆయన కలువరి సిలువలో ఆయన మరణిస్తూ ఉన్నప్పుడు, మరణించక ముందు నీ కోసం నా కోసం ఆయన ఆలోచిస్తున్నాడు. తండ్రి, తెలుసో తెలియకో ఈ పిల్లలు తప్పులు చేస్తున్నారు తండ్రి, దయతో ఈ పాపాలను క్షమించండి, దయతో వీళ్ళు చేసే పాపాలను క్షమించండి అనేసి సిలువపై ఆయన రక్తాన్ని కార్చుచు చేతులకి మేకులు కొట్టారు, కాళ్ళకి మేకులు కొట్టారు. తన తండ్రి ఆయన కుమారుని ఈ లోకానికి పంపినందుకు తన తండ్రి ఎంత బాధపడి ఉంటాడో ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఏడుస్తూ తన తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. కాబట్టి ఈ రోజున మనమందరం క్షమాపణ గుణం కలిగి దేవుని పట్ల క్షమాపణ లేకపోతే మనము ఎన్ని ఆరాధించేసినా, ఎంత ఇక్కడికి వచ్చేసి దేవుడికి ప్రార్థన చేసేసినా ఇది దేవుడు చూడడండి. ఎందుకంటే ఈ రోజు మనం పాపం చేసామంటే ఆ పాపము తెలియక చేస్తేనే దేవుడు నిన్ను క్షమించడానికి రెడీగా ఉన్నాడు. తెలిసి ఆహా దేవుడు నన్ను క్షమించేస్తాడు, దేవుడు నన్ను క్షమించగలడు అనేసి నువ్వు పాపం చేసావంటే అది వ్యర్థము. నువ్వు ఎన్నిసార్లు దేవుని సన్నిధికి వచ్చినా అది వ్యర్థము. దేవుడు నేర్పిస్తున్న ప్రతి పాఠంలో ఒక విలువైన మాట కనబడుతూ ఉంటుందండి మనకి. బాగా గమనించగలిగితే ఆయన నిజంగా ఈ భూమి మీద వచ్చినప్పుడు ఆయన ఎలా బ్రతకాలని వచ్చాడు? నీ కోసం నా కోసం పాపంలో పడకుండా ఒక మంచి దారిలోకి తీసుకువెళ్ళాలని దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన తన తండ్రి చెప్పిన చిత్తానుసారంగా ఆయన ఆ పనిని ఏ పాపం చేయకుండా, ఆఖరికి కంటి చూపు ద్వారా కూడా ఆయనలో ఏ పాపము కనబడలేదు. అలాంటి పాపము లేని దేవుడు ఈ రోజున సిలువ పైన నీ కోసం నా కోసం బలి అయిపోతున్నాడు. ఎందుకంటే నీవు నేను చేసిన పాపాల నిమిత్తము ఆయన సిలువ పైన బలి అవ్వకపోతే నీ పాపం అలాగే ఉండిపోతుంది. ఈ రోజున తండ్రి మన పట్ల చూపించిన ప్రేమ మనము అసలు వర్ణించలేనిదండి. ఈ ఆయన ప్రేమను మనం గుర్తించే వారిగా ఉందాం. అలాగే సన్నిధికి వచ్చిన మనము దేవుని పట్ల చాలా ప్రేమను కలిగి, ఒకరి పట్ల ఒకరి ప్రేమను కలిగి, అసలు మనుషుల ప్రేమను పక్కన పెట్టి దేవుని ప్రేమ కోసం మాత్రమే ఇక్కడికి రండి. మనుషుల్ని నమ్ముకోవద్దు. అసలు మనుషుల ప్రేమ వ్యర్థం. కాబట్టి మీరు ఇక్కడకు వచ్చినప్పుడు దేవుని కోసం మాత్రమే వస్తూ, దేవుడిని ఆరాధిస్తూ, దేవుడు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, ఆయన నడిచిన దారిలోనే మనం కూడా నడవాలని ఈ కొద్ది మాటలు నేను ముగించుకుంటున్నాను. ముఖ్యంగా మనకి ప్రార్థన చాలా అవసరం. ఎలాంటి ప్రార్థన కావాలండి మనకి? నమ్మకమైన ప్రార్థన కావాలి. ప్రభువుకి నీకు ఇద్దరి మధ్య నమ్మకమైన ప్రార్థన ఉంటేనే అది ప్రభువు అంగీకరిస్తాడు. అంతే తప్ప చర్చికి వచ్చేసాం, దేవుని సన్నిధికి వచ్చేసాం, నా కార్యాలు జరగట్లేదు, నేను ఇలాగే ఉండిపోతున్నానంటే అది ఎంతవరకు వెళ్ళదండి ఆ ప్రార్థన. దయచేసి తండ్రికి నీకు మధ్యలో సంబంధం కలిగిన ప్రార్థనతో ఉంటేనే ఈ రోజు యేసు ప్రభు వారు ఆయనకి ఎలా అయితే మొరపెట్టారో నీ ప్రార్థన కూడా చేసినప్పుడు దేవుడు వెంటనే నీకు జవాబును దయచేస్తాడు. కాబట్టి మీరందరూ దేవుని దయలో ఎదగాలని కోరుకుంటూ, సాతాను క్రియలకు దూరంగా ఉంటూ ఆయన చెప్పే ప్రతి మాటను ఆలకించాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలు ముగించుకుంటున్నానండి.